గురుగారు నమస్తే, మీ పేరండి?
అబ్దుల్ ఆసిఫ్ హుసేన్ సార్.
ఏం చేస్తారు?
నేను ఓపీడీఎస్ఎస్ సెక్యూరిటీ సార్.
సరే, ఏంటి అసలు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మన రాష్ట్రంలో బాగా హడావిడి ఎత్తున చాలా అరెస్టులు కూడా జరుగుతారు. మన మిథున్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయిపోయారు.
తాగిన వాళ్ళు తెలీదు, వాళ్ళు తాగేస్తారు. స్కామ్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. మరి కేసులో పెట్టామంటే మేము పెట్టలేదు కదా, తెలిసిన వాళ్ళే పెట్టారు. అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది, వాళ్ళు చూసుకుంటారు ఏంటనేది. ఇప్పుడు వాళ్ళు తప్పు చేయలేదు, వాళ్ళు బయటకు వస్తారు. ఆయన అదే అంటున్నారు కదా, ఇదేమీ తప్పు జరగలేదు, కావాలని మమ్మల్ని లోపలేస్తున్నారు. మరి స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ ఉంది అది. దాంట్లో ప్లస్ సిట్, మళ్ళీ సిట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి ఏం ఇష్యూ చేస్తుందనేది మేము కూడా వేచి చూడాలా.
ఎస్,
ఎందుకంటే కోట్ల రూపాయలు లాస్ అయినాయి అంటే దీంట్లో ఏంటంటే సార్, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బయటికి మాట్లాడలేకపోతున్నారు.
అవును,
ఓటింగ్ వచ్చేటప్పటికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం జరిగింది, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఏం జరుగుతుంది అనేది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇదే టీడీపీ తక్కువ సీట్లు ఓడిపోయింది, తక్కువ సీట్లు వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళు గెలిచిన తర్వాత వీళ్ళు అదే ఐదు సంవత్సరాలు బాగు చేసి ఉంటే వీళ్ళే వచ్చేయాలిగా, ఇవి వచ్చాయి కావుగా, లిక్కర్ స్కామ్ జరిగింది అని వచ్చాయి కావు కదా.
అవును అవును
మరి ఎవడైనా తప్పుంటేనే రుజువు చేపించుకుంటాడు. ఇప్పుడు ఈయన అంటున్నాడు అదే మాట, ఏం జరగలేదు, బుక్క వేస్తున్నారు, ఇది వర్తించదు, పేపర్లో కూడా వేస్తున్నారు.
అవును అవును. అంటే ఒక పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారండి, ప్రజా ప్రజలకి అంటే మేము ప్రజాధనమే తీసుకొచ్చి ప్రజలకి ఇచ్చితే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు?
ప్రజాధనం అని ఏ పేపర్లు ఇచ్చారు? ప్రజాధనం అని ఎంత తెచ్చారు? ప్రజాధనం అని ఏ పేపర్కి ఇచ్చారు? ఎంత తెచ్చారు? ప్రజాధనం అని ఎట్లా చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? అది అది కూడా సిట్లో వివరించమనండి. ఆల్రెడీ కేసులో ఉన్నారు కదా, సిట్లో వివరించమనండి. ప్రజాధనం తెచ్చాము, ప్రజలకు ఇచ్చాము, ప్రజలకు ఇచ్చారు, బాగానే ఉంది. ఏ ఏ విధంగా ఇచ్చారు? ఏ విధంగా ఇచ్చారు? మీరు ఎన్ని ఎందరికి ఇచ్చారు? ఏ విధంగా ఇచ్చారు? అది ఒకసారి వాళ్ళనే చెప్పమానండి
అంటే సార్ ఇంకా ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ ఇంకా కొంతమంది నాయకుల పేర్లు ఉన్నాయి, వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారని అనుకోవచ్చా లేక తప్పుకోవచ్చా అనుకుంటారు?
సార్. ఇప్పుడు తప్పు చేస్తే, ఇప్పుడు సిట్ అంటే నేను మీరు మాట్లాడుకునేది కాదు కదా, అది ఓన్లీ ఒక డిపార్ట్మెంటల్, వాళ్ళు అవగాహన పెట్టే ఏదైనా ఇచ్చేస్తారు. తప్పు లేనప్పుడు బయటకు వస్తారు, వాళ్ళ మీద కూడా దావా వేస్తారు రేపటి రోజు తప్పు లేనప్పుడు. అది ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ లాయర్లు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు వేస్తారు దావా. అది శంషర్గా వాళ్ళు తప్పు చేయనప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోవచ్చు, వాళ్ళు ప్రూవ్ చేసుకోవచ్చు. అప్పుడు ఇక్కడ పేపర్ల మీడియా వీళ్ళందరూ ఇట్లా స్ట్రగుల్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అది ఏదైతే వార్త ఉందో ఆ వార్త కరెక్ట్గా వస్తేనే కరెక్ట్. అది ఆ వార్త కరెక్ట్ కాదని అనట్లేదు, వస్తున్నాయంటే ఇస్తారు, దాన్ని వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు అనుకోండి, వెల్ అండ్ బెటర్. ఇప్పుడు మొన్న చూశారు మీరు, మీరు చూసారో లేదో మరి మీరు మీరు మాట్లాడింది అన్నారు రప్ప రప్ప. అది ఒక సీఎంగా ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత ఒక సినిమా పోస్టర్ అన్నారు, అది కరెక్ట్ కాదు ఉద్దేశం, నా ఉద్దేశం అయితే అది కరెక్ట్. ఎందుకంటే దీని ముందు ఎన్నో పార్టీలు ఎన్నో ఈ జరిగినాయి, చాలా సుఖాంతంగా జరిగింది. ఇప్పుడు ఐదేళ్ళు ఆయన అన్నారు, అంటే ఆయన మీద నాకు కోపం అని కాదు, జగన్మోహన్ రెడ్డి మీద కోపం అని కాదు, ఒక మాట అన్నారు, ఆరేళ్లలో బ్రహ్మాండమైన పరిపాలన చూపిస్తాను నేను, ఆరు నెలల్లో ముఖ్య ముఖ్యమంత్రి అని చూపిస్తాను అని వాగ్దానం ఒకటి చేశారు ఆయన.
అవును, గత ఐదేళ్ళ పాలన అధికారంలో రాకముందు.
ఆ ఆరు నెలల్లో మంచి ముఖ్యమంత్రి అని చెప్పారు. ఆయన చేసి ఉంటే మళ్ళీ ఈ రప్ప రప్ప ఎందుకండి ఈ పోస్టర్లు? ఎందుకంటే ఒక సీరియస్గా తీసుకోవాలా. పేపర్లు ఏమిస్తున్నారు, అది సినిమా డైలాగు, అది ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఖండించాలా.
అవును,
ఎమ్మెల్యేలని ఎంపీస్ని వాళ్ళందరినీ పెట్టి ఇట్లా చేస్తున్నారు, ఇట్లా చేయకూడదు.
అంటే సార్ ఆయనే కాకుండా సీఎం ఎక్స్ సీఎంగా ఉన్న ఆయనే కాకుండా వాళ్ళ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. పేరు నాని గారు మాట్లాడారు, అంబటి రాంబాబు మాట్లాడారు.
ఇప్పుడు అందుకని అంటున్నాను,
ఆయన పేరు నాని కూడా కూడా కళ్ళు కొట్టినంత విధంగా చీకట్లో పనులు అయిపోవాలి, తెల్లారు ఏం చేయలేనట్టుగా మన వాళ్ళు పరామర్శనానికి వెళ్ళాలన్నారు. అసలు ప్రజలకు వాళ్ళు అసలు ఎలాంటి సందేశాలు అనుకున్నారు? ప్రజాప్రతినిధులు అయ్యుండి ఏం సందేశాలు అనుకుంటున్నారు అసలు ప్రజలకి?
సరే మీరే అంటున్నారు ఇట్లా చెప్పారని, మరి ఏ తప్పు చేయనప్పుడు భయపడి వెళ్ళిపోవడం దేనికి? ఒక డాక్టర్ సర్టిఫికేట్ తేవడం దేనికి? ఇప్పుడు కొడాలి నాని గారు ఉన్నారు, ఆయన మాట్లాడారు. అంటే నాకు పార్టీ విభేదాలుగా మాట్లాడట్లేదు నేను, తప్పు చేయనప్పుడు సరెండర్ అయ్యి నేనేం చేశానని రుజువు చేపియాలి కదా. వాళ్ళు ఏం చేశారో ప్రజలకు తెలుసు, మీడియా ఏం వార్తల్లో పంపించిందో అని తెలుసు. తెలిసినప్పుడు భయపడ్డం ఎందుకు? నా క్వశ్చన్ ఒకటి, అసలు భయపడ్డం దేనికి? ప్రజల్లో రావాలా? ప్రజల్లో
ఈ ప్రభుత్వం వచ్చాకే వైసీపీ నాయకులు నాయకులను టార్గెట్ చేస్తే ప్రజల్లో మన్నన పోతుంది, వైసీపీ పోతు కనుమరుగైపోతుందని చెప్పి వాళ్ళు మాట, అందుకే మా మీద కక్ష సాధింపుగానే అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మాట పేరు నాని కానీ, అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ మాట్లాడుతూ ఉన్నారు.
ఇది
అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది సహజమేనండి, అట్లా చెప్తారు. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు పరిపాలన చేసినప్పుడు అసలు వాళ్ళు ఏం మాట్లాడలేదా వేరే ప్రభుత్వాన్ని? అసలు తెలియదా? ఒక పక్క మమ్మల్ని తిడితేనే మమ్మల్ని సీట్ ఇస్తానని వాళ్ళే అన్నారు. ఇది చాలా లేదు, అవన్నీ ప్రూవ్ చేస్తే మేము మేము అట్లా చెప్పలేదు, వీళ్ళు కామెంట్ చేస్తారు. ఆ రోజు రాలా, మళ్ళీ ఆ రోజుల్లో రాలా, మళ్ళీ ఇప్పుడు తిడుతున్నారు. ఒక వాల్యుబుల్ ఒక సీట్ ఇచ్చినప్పుడు ఎంపీలని ఎమ్మెల్యేలని ఎప్పుడైతే స్ట్రైక్ లెవెల్గా పెడతారో అప్పుడే మన ప్రభుత్వం బాగుంటుందండి, మన స్టేట్. ఇప్పుడు మనం కూడా ఎంత బాధపడుతున్నామంటే పక్క రాష్ట్రాలకు వెళ్తే తెలంగాణ ఇచ్చేసారు బాగానే ఉంది, ఏం మాట్లాడతా తెలంగాణ గురించి ఇచ్చేశారు కదా. ఎస్ సార్, దానికి ఒక విధం ఉంది. తెలంగాణలో ఎవరు పరిపాలించారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు, చంద్రబాబు నాయుడు గారు కూడా పరిపాలించారు. సిటీ ఎట్లా డెవలప్ అయింది? దానికి విరుగుడు చంద్రబాబు నాయుడే అంటారు మళ్ళీ. ఎస్, చంద్రబాబు నాయుడే బాగానే ఉంది. మరి మీరు ఐదేళ్ళు పరిపాలించినప్పుడు ఏం డెవలప్ అయింది? దానికి ఏమైనా క్వశ్చన్ ఉందా? మరి ఐదు వేలు వెయిట్ చేయండి, మీకు తెలుస్తాయి విధాలు. అంటే Y C P none none other than Y C P, none other than T D P. మనకు డెవలప్మెంట్ ఫైవ్ ఇయర్స్లో ఏంది జరిగింది, ఎంతమంది నిజో నిరుద్యోగులకి? మీరు ఇప్పుడు క్వశ్చన్ అంటున్నారు, ఇందాక ఒక మాట అన్నారు, నిధులు మేమే ఖర్చు పెట్టాము, ఆ నిధులు తెచ్చి అన్నారు. ఆ విధంగా చూసుకుంటే నేను మీతో మాట్లాడాలంటే అమ్మఒడి అన్నారు, ఒక బాబుకే వేశారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు తల్లికి వందనం అంటున్నారు, ఎంతమంది పిల్లలకైతే అంతమందికి వేస్తున్నారు. ఇప్పుడు ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ లెక్కన ఒకటి వాళ్ళకి గసింగ్ ఉంటుంది, కాదని కాదు. సరౌండింగ్ ఎవరు లాస్ అవుతున్నారు? పేదపాటి ప్రజలే లాస్ అవుతున్నారు. కానీ ఒక విధంగా లాస్ అయినా కూడా గాడి అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తే కంపల్సరిగా అభివృద్ధి అయింది, కాదని కాదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, నెక్స్ట్ మేమే వచ్చేది అంతు చూస్తామంటున్నారు. ఆ మాటలు మాట్లాడకూడదు సార్.
అంటే నేను రోజా కూడా మాట్లాడుతుంది గతంలో మళ్ళీ జగన్ అన్నే వస్తాడు, ఇప్పుడు అయితే ఏదైతే మా మీద కక్షపూరితంగా చర్యలు తీసుకుంటున్నారో అంతకి డబుల్ త్రిబుల్ మీ మీద ఉన్నదని చెప్పి రోజా మాట్లాడుతూ ఉంది.
ఇప్పుడు వీళ్ళ కక్ష పూర్తయింది అంటే ఏంటంటే వీళ్ళు ఎక్కి సంవత్సరం కాల, వాళ్ళకి ఐదు సంవత్సరాలు. మరి ఐదు సంవత్సరాల్లో ఎట్లా రెబల్ అయ్యారో ఫ్యామిలీలను కూడా తీసుకుని వచ్చారు. ఇదివరకు మేము పుట్టిన కాడ నుంచి అసలు వెళ్ళి ఓటేసాం కానీ ఇంత ఇప్పుడు మీడియాలో చూడాల. ఇన్ కేస్ టీడీపీ చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు, అప్పుడు ఇంత లేదు అల్లరి. ఎందుకంటే మీకు తెలుసు, పబ్లిక్కి కూడా తెలుసు, అది అది పబ్లిక్ కూడా తెలుసు. ఇంత చిల్లరగా రప్ప రప్ప అన్నాం, ఈ తప్పు సార్. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా ఆ లెవెల్లో మెయింటైన్ చేస్తే. ఇంకో విషయం ఏంటంటే మనం హైదరాబాద్ వెళ్ళినా ఇటు బెంగళూరు వెళ్ళినా మీకు రాజధాని లేదు కదా అంటే ఎంత సిగ్గుచేటు సార్ మనకి అసలు.
గతంలో ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు అసలు. మీ ఏ ఏ ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అంటే మీకు ఆంధ్రప్రదేశ్ అంటే మీ క్యాపిటల్ లేదు కదా అన్న చిన్న చూపు చూసేవాళ్ళు మనల్ని.
ఇంకో చిన్న చూపు చూసేవాళ్ళు. మరి ఐదేళ్ళు ఆయన ఉన్నప్పుడు మూడు రాజధానులు చేస్తా అన్నారు. ఎస్, చేసి ఉండాల్సింది మూడు రాజధానీలు చేసుంటే అసలు మీరు ఫేమ్ అయిపోయేవారు. మూడు రాజధానులు దానికి కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టాలా, పార్లమెంట్ ఆమోదం చేయాలా, చాలా బాగుండేది. మరి మీకు అన్ని వెసులుబాట్లు ఉండేవి కదా, అప్పుడు జనాలు మిమ్మల్ని నమ్మేవారు. ఈ పరపర అనేది కూడా ఉండేది కాదుగా. మరి ఎందుకు చేయలేకపోయారు ఐదేళ్లలో?
మరి బడ్జెట్ వాళ్ళు ఏమంటున్నారు, మొత్తం లాస్ చేసేసి వెళ్ళిపోయారు, ఆ పూడిక మేము పూడుస్తున్నాం అంటున్నారు. ఇది ఆయన పూడిక పూడుస్తున్నారా? మీరేమో మూడు రాజధానులు అన్నారు, మీరు చేయలేకపోయారు. మరి మీరు మూడు రాజధానులు చేసి ఉంటే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకునేవారుగా.
సార్ మరి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ రా ముందు ఎలా ఉండబోతుంది? పక్కన జగన్మోహన్ రెడ్డి గారేమో మళ్ళీ నేనే గెలుస్తాను, గెలిస్తే మీ అందరికీ టూ పాయింట్ చూపిస్తాను, జగన్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
అది
ఇటు పక్కన టీడీపీ వాళ్ళు కూడా మేము చెప్తున్నాం, గత పదిహేను సంవత్సరం మాకు ఇచ్చుంటే ఇస్తే మేమే అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అసలు ప్రజలు ఎవరు నమ్ముతారు అనుకోవచ్చు అసలు?
అది ప్రజల మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. అన్నిట్లో ప్రజలు కూడా ఇప్పుడు ఇంకో మైనస్ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే సార్, ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా అలసిపోయారు సార్, అలసిపోయారు చాలా. దానికి విరుద్ధంగా ప్రజలే చెప్తారు, వీళ్ళు నాయకులు అన్నా కూడా ఎవరైతే చేస్తారో వాళ్ళకే పట్టా ఉంటుంది గట్టిగా. ఎవరైతే ఏమేమైతే మనకు చేస్తారో వాళ్ళకే, అంటే మనకు నేను వచ్చాను నాకు అన్నీ చేయాలి సార్, వాళ్ళకు కూడా ప్రెషర్ ఉంటుంది, ఏ ప్రభుత్వానికి ప్రెషర్ ఉంటుంది. అది మనం లీడ్ చేసుకొని మనకి మేలు జరిగింది మంచిది అన్నప్పుడు డ్యామ్ షూర్గా ఆ ప్రభుత్వం వస్తుంది. ఎవరిని డబ్బులు పంచాల్సిన అవసరం లేదు సార్. మన అవస్థలో మన పరిసరాల ప్రాంతాల్లో మనకు ఎలా ఉన్నారు, కార్పొరేటర్లు ఎలా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు, ఎంపీస్ ఎలా ఉన్నారు, దాని మీద అవగాహన పెడితే ఆ ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ కార్పొరేటర్ కానీ ధోకా లేదు.